భారీగా పట్టుబడిన గంజాయి. ఏర్పేడు పోలీస్ స్టేషన్లో తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ ఆచారి, రేణిగుంట ఇన్ఛార్జ్ డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ, ఏర్పేడు సర్కిల్ వెంకటగిరి రహదారి నందు 23వ తేదీ సాయంకాలం 4 గంటల సమయంలో ద్విచక్ర వాహనంలో వెళ్తున్న ఇద్దరు యువకులను అనుమానాస్పదంగా అదుపులోకి తీసుకుని సోదా చేయగా, వారి ఇరువురి వద్ద ప్లాస్టిక్ గోతాములో 22.250 కేజీల గంజాయి లభ్యమైనది. వారి వద్ద నుండి రెండు ద్విచక్ర వాహనాలు, రెండు సెల్ ఫోన్లు, 9,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని ఇద్దరు ముద్దాయిలను రోహిత్ తిరుపతికి చెందిన వ్యక్తిగా, బొడుగు నవీన్ మర్లపాకకి చెందిన వ్యక్తిగా గుర్తించి కేసు నమోదు చేశామని తెలియజేశారు.
గౌరవనీయులు తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఎల్ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి సార్ ఆ పర్యవేక్షణలో మేము, మా సిఐ గారు జయచంద్ర, ఏర్పేడు సిఐ గారు, వారి సిబ్బంది, ఎస్ఐ అంతా కలిసి జిల్లాను డ్రగ్స్ రహిత టెంపుల్ సిటీగా మనం తయారు చేసుకోవాలి అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. అందులో భాగంగా మాకు రాబడిన సమాచారం మేరకు నిన్నటి దినం 4 గంటలకు వెంకటగిరి వెళ్ళే సర్కిల్లో రాబడిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ పేరు నరసింహ రోహిత్ అని 22 ఇయర్స్, పొడుగు నవీన్ అని 20 ఇయర్స్. వీళ్ళను విచారిస్తే క్షుణ్ణంగా వీళ్ళు గంజాయి తీసుకురావడం, అమ్మడము ఇలాంటి నేరాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి 22 కిలోల 250 కేజీల గంజాయిని మరియు రెండు ద్విచక్ర వాహనాలను మరియు రెండు సెల్ ఫోన్లు మరియు వాళ్ళ దగ్గర 9,000 రూపాయల డబ్బును మేము సీజ్ చేయడము, వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తున్నాము. ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇంకా దీంట్లో ఫ్రంట్ లింక్స్, బ్యాక్ లింక్స్ ఎవరెవరికి ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నది, ఎవరెవరికి ఇస్తారో దాని మీద మేము క్షుణ్ణంగా కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అందరికీ మేము చెప్పేది ఏమంటే, డ్రగ్స్ గురించి, డ్రగ్స్కు దూరంగా ఉండండి. డ్రగ్స్ అనేది సమాజానికి అది చాలా చోటుది. చాలా మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. కాబట్టి డ్రగ్స్ పట్ల కఠినంగా ఉంటాము, కఠిన చర్యలు తీసుకుంటాము. జిల్లా ఎస్పీ గారి తరఫున అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. డ్రగ్స్ గురించి ఎవరి దగ్గర సమాచారం ఉంటే పోలీసుకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. డ్రగ్స్ పట్ల మాత్రం మేము తీసుకుపోయే కఠిన చర్యలకు మీరు ఎవరు కూడా బలి కావద్దు. మీరు చక్కటి లైఫ్ని మీరు ప్లాన్ చేసుకుని కానీ డ్రగ్స్ నమ్ముకొని డ్రగ్స్ సప్లై చేయడము, మిగతా వాళ్ళకి అందరికి కూడా అందరికి ఇవ్వడం అనేది పెద్ద నేరం అవుతుంది. కాబట్టి దయచేసి డ్రగ్స్ దూరంగా ఉండాలని చెప్పేసి తిరుపతి జిల్లా పోలీస్ తరఫున నేను మనవి చేస్తున్నాను. మా సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి రైడ్స్ కంటిన్యూ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. సంబంధించి గంజాయికి సంబంధించి, డ్రగ్స్ సంబంధించి, గంజాయికి సంబంధించి మీకు తెలిసిన సమాచారాన్ని మీరు ఏర్పేడు ఎస్ఐకు, సిఐకు, లేకపోతే నేను డిఎస్పి కాళహస్తిలో ఉంటాను, నేను రేణిగుంట ఇన్ఛార్జ్, మేము మాకు అందిస్తే మేము దాని మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు సమాచారం ఇచ్చిన వాళ్ళ పేరు ఎక్కడికి కూడా బయటికి రానివ్వము, గోప్యంగా ఉంచుతాము. మీకు మేము మా ఎస్పీ గారు చెప్పేసి సమాచారం ఇచ్చి సహకరించేందుకు కూడా మీ యొక్క సేవలను గుర్తిస్తామని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను. ఓకే.